అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, మన సింహపురి పట్టణానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కానివ్వండి, అదేవిధంగా దేశ రాజకీయాల్లో కూడా ఈ సింహపురి పట్టణం అంటే ఒక ప్రత్యేక స్థానం, ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. చాలామంది గొప్ప నాయకులు మన సింహపురి గడ్డపై నుంచే ఈ రాష్ట్రానికి కానీ, ఈ దేశానికి కానీ వెళ్ళడం జరిగింది. అటువంటి మహోన్నతమైన వ్యక్తుల్లో పుచ్చలపల్లి సుందరయ్య, వెంకయ్య నాయుడు, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది గొప్ప నాయకులు ఈ గడ్డపై నుంచి వచ్చినారు. యువతరానికి తెలిసి మనకు చెప్పుకోదగ్గ నాయకుల్లో ఆనం వివేకానంద రెడ్డి గారు కూడా ఒక గొప్ప మహోన్నతమైన నాయకుడు. మనం కానీ రాజకీయ చరిత్రను గత 70 సంవత్సరాల నుంచి కానీ చూసుకుంటే, ఇప్పుడు ఎవరైతే పెద్ద నాయకులు అని చెప్పుకుంటున్నారో, ఎవరైతే గొప్ప నాయకులు మేమని చెప్పుకుంటున్నారో, వీళ్ళందరూ కూడా ఈ ఆనం వాళ్ళ స్కూల్లో నుంచి బయటికి వచ్చిన నాయకులన్న వాస్తవాన్ని మనం ఎవ్వరం కూడా మర్చిపోకూడదు. ఆనం వివేకానంద రెడ్డి అంటేనే మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ, సౌత్ ఇండియాలో పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాజకీయానికి ఒక అర్థం, నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైన పోరాటం చేయడం, అదేవిధంగా స్వార్థం లేకుండా కుల మతాలకు అతీతంగా సమాజాన్ని సర్వమత సమానత్వంతో చూసుకుంటూ అందరినీ కలుపుకొని రాజకీయం చేసిన నాయకుడు ఆనం వివేకానంద రెడ్డి. అటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారు స్వర్గవాసులైన తర్వాత మన సింహపురి పట్టణంలో ఆనం వివేకానంద రెడ్డి గారి ఒక విగ్రహాన్ని పెట్టాలని చెప్పే ఆలోచన మేము మా మనసులో వచ్చిన తర్వాత నా మిత్రులతో నేను చర్చిస్తే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి విగ్రహానికి మన సింహపురి పట్టణంలో పెట్టాలా, ఎవరో మా జిల్లాకి సంబంధం లేని వ్యక్తులు, మా సింహపురి పట్టణానికి సంబంధం లేని వ్యక్తుల విగ్రహాలు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుండారు. అందరికీ నవ్వుతూ నవ్విస్తూ అందరి బాధల్లో కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళ కోసం రోడ్డు మీదకి వచ్చి పోరాటాలు చేసిన మహోన్నతమైన వ్యక్తి ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహం ఎందుకు పెట్టకూడదు, పెట్టాల్సిందే అని చెప్పారు. అందులో భాగంగా ఈ నెల 29వ తేదీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము. అన్ని కానీ సవ్యంగా జరిగి, అన్ని అనుమతులు కానీ ప్రభుత్వ పరంగా వచ్చి విగ్రహానికి వాళ్ళు అనుమతిస్తే చాలా సంతోషం. ఆ విధంగా కానీ జరగకపోతే మటుకు ఖచ్చితంగా ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహ ప్రతిష్టన చేయడానికి మనం అందరం కూడా ఒక ఉద్యమం లాగా ఒక పోరాటం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అందులో మీ అందరి సహాయ సహకారాలు మాకు అందిస్తారని, మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో కలిసి వస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఎక్కడ పోయినా కానీ ఎవరైనా రాజకీయంగా ఒక హుందాతనంగా మాట్లాడితే వీళ్ళు ఆనం వాళ్ళ కుటుంబానికి సంబంధం ఉన్న వ్యక్తుల్లాగున్నారు, వీళ్ళు మాట్లాడే మాటల్లో ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క నీడ కనబడుతుంది అని చెప్పి చర్చించుకునే పరిస్థితి. ఆనం వివేకానంద రెడ్డి ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. ఈరోజు మనం రాజకీయాలు చూస్తున్నాం ఏ విధంగా ఉన్నాయో. అవసరం ఉంటే పిలిచి మాట్లాడుకుంటున్నారు, అవసరం తీరిపోతే కరివేపాకులాగా పక్కన పెట్టేస్తున్నారు. కానీ ఆనం వివేకానంద రెడ్డి అటువంటి చెత్త ఎదవ రాజకీయాలు చేయలేదు కాబట్టే ఈరోజు ఏ పార్టీలో చూసినా కానీ ఆనం వివేకానంద రెడ్డి గారికి అభిమానించే వ్యక్తులు వేల సంఖ్యలో ఉంటారు. దానికి నిదర్శనం ఈరోజు తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, వైసీపీ కానీ, కమ్యూనిస్ట్ కానీ, బీజేపీ కానీ, ఏ రాజకీయ పార్టీలు కూడా చూడండి, బా వివేక లాంటి నాయకుడు కావాలయ్యా, అతని లోటు కనబడుతుందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారంటే అతను ప్రజలకు చేసిన సేవ, ప్రజలతో అతను పెట్టుకున్న సంబంధాలు దీనికి నిదర్శనం, కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహానికి మన ఏదైతే కార్పొరేషన్ లిమిట్స్ ఉన్నాయో అందులో ఒక మంచి ప్రదేశంలో పెట్టాలని, ఈ పెట్టే కార్యక్రమంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారం నాకు కావాలని, ప్రభుత్వ పరంగా కార్పొరేషన్ పరిధిలో కార్పొరేషన్ అధికారుల అనుమతితో ప్రభుత్వం చేతనే ఈ కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.